హలో అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా పిఠాపురం ప్రజల కోసం నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మే పదమూడో తారీఖున ఫ్యాన్ గుర్తుపై వేసి వంగా గీత గారిని గెలిపించండి. ఎందుకంటే రాజకీయంగా చాలా అనుభవం ఉన్న నాయకురాలు. ఆమె ప్రజల కోసం తిరుగుతూ నేను ఇలా చేస్తాను, అలా చేస్తాను, సంక్షేమం తీసుకొస్తాను, పథకాలు తీసుకొస్తాను, అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు ప్రజల్లో. కానీ పవన్ కళ్యాణ్ అంటాడు ఏం చేస్తున్నాడంటే వర్మ గారి చేతులు పెట్టాడంట. ఈయనకి అంటే ఈయన ఈయన గెలిపించుకోలేడు, వేరే వాడిని గెలిపించమని అడుగుతున్నాడు. వర్మ గారు గెలిపించేదేంటి ఈయన్ని? మళ్ళీ జబర్దస్త్ టీం వాళ్ళు చేతులు పెట్టాడు. ఈ ఆటో రాంప్రసాద్, హైపర్ ఆది వీళ్ళు ఏం చేయగలుగుతారు అంటే ఈయన చేయలేడు, ఈయనకి వేరే వాళ్ళు క్యా క్యాన్వాసింగ్ చేస్తే గెలుస్తాడు. అంటే ఈయన క్యాపబిలిటీ లేదు. అనుభవం ఉన్న నాయకురాలు, రాజకీయాలు చేద్దాం అనుకున్న ప్రజల సేవ కోసమే. సో మీరు వంగా గీత గారినే గెలిపించుకోండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రాజకీయంగా అనుభవం లేదు, కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేదు, ఆయన క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ కూడా లేదు. రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ఇదిగో నేను నిలబెడుతున్నాను, ఇదిగో మంచి నాయకుడు, సౌమ్యుడు, ప్రజలకు మంచి సేవ చేస్తాడు, నేను గెలిపించండి అంటున్నాడు. కానీ ఈయన వచ్చి నేను వర్మ గారి చేతిలో పెట్టాను, హైపర్ ఆది చేతిలో పెట్టాను, ఆటో రాంప్రసాద్ చేతిలో పెట్టాను, గెటప్ సీన్ చేతిలో పెట్టాను, ఇలా అందరూ అంటే వీళ్ళొచ్చి గెలిపించాలి ఈయన్ని. చూసుకోండి మీరు నాయకుడిని. పవన్ కళ్యాణ్ గెలిపించినా ఆయన ఇక్కడ ఉండడు, హైదరాబాద్లో ఉంటాడు. వంగా గీత గారు స్థానికంగా ఉండి మీకు సేవ చేస్తారు. సో దయచేసి గమనించండి, మే పదమూడు తారీఖున ఫ్యాన్ గుర్తుపై వేసి జగన్మోహన్ రెడ్డి గారిని నాయకత్వం బలపరచండి, వంగా గీత గారిని గెలిపించండి. జై జగన్.